ఇవాళ గ్రూప్ టూ వాళ్ళు పోస్టులు పెంచి పోస్ట్పోన్ చేయమంటే పోస్టులు పెంచకుండానే కేవలం పోస్ట్పోన్ వార్త మాత్రమే మనకిచ్చారు. వన్ is hundred వల్ల కొట్లాడుతున్నాం. అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో నిరుద్యోగులకి కొట్లాట ఒకటే మిగిలింది. పుస్తకాలను పక్కన పెట్టి కొట్లాడమే రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకు దాపురించింది. వాళ్ళు ఏమంటారు, వన్ is hundred అంటే లీగల్లీ ఇది సాధ్యం కాదు అని చెప్తున్నారు. లీగల్లీ సాధ్యం కాదని చెప్తున్నారు. కానీ మొదటిసారి ఎగ్జామ్ రాస్తే పద్నాలుగు పేపర్లు లీక్ అయ్యి మన పేపర్ నెదర్లాండ్స్లో అమ్ముకుంటే రద్దు చేశారు. దాని మీద సిట్టు దర్యాప్తు చేశారు. మరి ఆడిపోయిన సిట్టు సిట్టు ఏడ దాచుకున్నది? మరి గత గవర్నమెంట్ సిట్టు దర్యాప్తు చేస్తే దొంగలని గత గవర్నమెంట్ నుంచి మాట మాట్లాడితే గత గవర్నమెంట్ దొంగలు దొంగలు అంటారు. మరి ఆ దొంగలు ఎందుకు పట్టుకోవట్లేరు మీరు? ఇప్పుడు సిట్టు దర్యాప్తులో మీకు కూడా ఏమైనా భాగస్వామ్యం ఉన్నదా? మరి భాగస్వామ్యం ఉన్నందుకే డీజీపీ మహేందర్ రెడ్డిని తీసుకుని Telangana public service commission chairman అక్కడ పెట్టారా అని అనుమానం మాకు వస్తుంది. భాగస్వామ్యం ఉన్నది కాబట్టి ఆయన పెట్టాలనిపిస్తుంది. రెండోసారి ఎగ్జామ్ రాసిరు, రెండోసారి కేవలం బయోమెట్రిక్ బయోమెట్రిక్ కారణంగా రద్దు చేశారు. మరి బయోమెట్రిక్ని నేనే కేసు వేయించని భుజాలు అనుకునే వ్యక్తి ఎవరంటే బల్మూర్ వెంకట్. నేనే వేయించాను, నా వల్లనే రద్దయిందని చెప్పేసి నా ముందే బస్సాలు అన్నాడు. మీ అందరు తెలియకపోవచ్చు కానీ నా ముందు అన్నాడు. అంటే బల్మూర్ వెంకట్ అనే వ్యక్తి కారణంగా రెండోసారి రద్దయింది. మరి మూడోసారి నువ్వు ఈ నిరుద్యోగులు కొట్లాడుతుంటే నీ వాయిస్ ఎందుకు వినిపిస్తలేవు? అంటే ఒక్కడు పదవి సరిపోద్దా? మరి లీగల్ కాంప్లికేషన్ లెక్కలు చెప్తున్నారు. మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నోటిఫికేషన్లో నాలుగు వందల యాభై పోస్టుల నోటిఫికేషన్ వస్తే చివరిగా నింపింది పద్నాలుగు వందల యాభై పోస్టులు. వెయ్యి పోస్టులు పెంచారు. ఇవాళ గ్రూప్ టూలో పోస్టులు పెంచామంటే లీగల్ కాంప్లికేషన్ అంటున్నారు. రెండు వేల నాలుగులో Y S R Y S Rajasekhara government one is hundred ఇచ్చింది. మరి వాళ్ళు లీగల్ కాంప్లికేషన్? వాళ్ళ government A P government one is twelve ఉన్నటువంటి గ్రూప్ టూకి వాళ్ళు ఏమంటారు, గ్రూప్ టూలు ఇచ్చారు, గ్రూప్ వన్లో కాదు కదా అంటారు. ఏదైతే నోటిఫికేషనే కదా, ఏదైనా పబ్లిక్ సర్వీస్ కమిషనే కదా. ఇలా డిఓలు అంటే వన్ is hundred ఇచ్చారు, గ్రూప్ టూలో వన్ is hundred ఇచ్చారు. వాళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషనే, వీళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషనే. వాళ్ళకున్న అధికారము నీకంటే వేరే ఉండదు. భారత రాజ్యాంగం ప్రకారం రెండు కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్లే. దేశంలో అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సేమ్ అధికారాలు, సేమ్ సిచ్యువేషన్ ఉంటుంది. వీళ్ళు దొంగ నాటకాలు ఆడుతున్నారు. ఇవ్వమంటే మరి అమ్ముకోవడానికి సిద్ధమయ్యారో నాకు అర్థం కావట్లేదు. వన్ is ఫిఫ్టీలు ఆల్రెడీ వాళ్ళందరూ చేర్చిరే. మరి వన్ is fifty seven చెప్పారు, చివరికి యాభై ఏడు దాకా లెక్క తీసుకొచ్చారు. మరి యాభై ఏడు లెక్కలేంది? ఓసీలు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, బీసీలు ఎంత సెలెక్ట్ అయ్యారు, ఎస్సీలు ఎంత సెలెక్ట్ అయ్యారు? ఇంతవరకు లిస్టు బయట పెట్టలేగను. బయట పెట్టాలి కదా. మరి ఏ కేటగిరీకి వెళ్ళి ఎంత అయ్యో చెప్పాలా? మరి లీగల్ కాంప్లికేషన్ అన్నప్పుడు ఏపీకి లేని లీగల్ మనకెందుకు ఉంటుంది అనేది మూడు ప్రశ్న. ఇంకోటి ఏమిటంటే మీకు జీవో నెంబర్ యాభై ఐదు రద్దు చేసే అధికారం ఎవరు ఇచ్చింది? మరి మరి యాభై ఐదు రద్దు చేసి జీవో నెంబర్ ఇరవై తొమ్మిది తీసుకొచ్చినప్పుడు మరి నీకు అధికారం ఉన్నప్పుడు ఇది కూడా వన్ ఇష్యూ అధికారం అయితే ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? యాభై ఐదు రద్దు చేసి ఇరవై తొమ్మిది తీసుకొచ్చినావు, మరి అధికారం ఉంది. మరి పోయినసారి నోటిఫికేషన్ రద్దు చేసి అధికారం ఎవడిచ్చింది నీకు? ఉన్న నోటిఫికేషన్ ఎగ్జామ్ పెట్టాలా, దాన్ని రద్దు చేసినావు, మళ్ళీ అప్లికేషన్ ఇచ్చినావు, మరి అధికారం ఎవడిచ్చిండు? మరి ఆడనేమో అధికారం ఉంటుంది, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఏదైనా నిర్ణయం తీసుకున్న అధికారం అక్కడ ఉంటుంది, కానీ ఇక్కడ ఉండదు. ఇదేం దౌర్భాగ్యం. మొన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుందని మొట్టమొదటిసారి గొంతెత్తి నిలబడి కొట్లాడి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులని రెండున్నర లక్షల మంది గ్రౌండ్ తీసుకొచ్చారు. దాంట్లో మందకృష్ణ మాదిగ లాంటి వారు, అలాగే ఆర్ కృష్ణ లాంటి వాళ్ళ సహకారంతో కొట్లాడి అసెంబ్లీలో వాయిస్ వినిపించి చివరికి అది తీసుకొచ్చినామా లేదా? మరి అక్కడ నోటిఫికేషన్ రద్దు అయిందా? రద్దు కాలే కదా, నోటిఫికేషన్ కొనసాగింది కదా, ఆల్రెడీ ఉద్యోగాలు ఇచ్చింది కదా. మరి అక్కడ లేని లీగల్ కాంప్లికేషన్ ఇక్కడ ఎందుకు ఉంటున్నాయి? కాబట్టి వీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశం లేదు. ఇవాళ డిఎస్సి వాళ్ళని రోడ్ల మీద తిప్పి వాళ్ళ గోస తీపిచ్చి ఎగ్జామ్ బలవంతంగా కట్టేసి రాపిస్తున్నారు ఎగ్జామ్స్ని. ఇవాళ వన్ is hundred ఏమంటే ఇవ్వట్లేరు. ఒకటే మన పరిష్కారం కావాలంటే అందరూ వాట్సాప్లలో యుద్ధం చేస్తున్నారు, యూట్యూబ్లలో యుద్ధం చేస్తున్నారు. ఇట్లా వీడియో పెట్టాలని పోయినా పదివేల మంది వస్తారు, అందరికీ అవసరమే. కానీ రోడ్డు మీదకి రావాలంటే భయం. పోలీసులకి పిహెచ్డి చేసిన వాడికి కానిస్టేబుల్ చూస్తే ప-, పడుతుంది, పిహెచ్డి వాళ్ళు చేసిన వాళ్ళు కానిస్టేబుల్ కూడా ఏమైనా పీజీ చేస్తే క్యాండిడేట్ పరుగులు పెడతాడు. ఎందుకు ఈ భయం? ఈ భయం వల్లనే ఈ ప్రభుత్వాలు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి. మన నిరాహార చేస్తే నా ఇంటికాడ వంద మంది పోలీసులను పెట్టారు, వంద మందిని పెట్టారు. షిఫ్ట్కి అరవై యాభై మంది చెక్క వంద మంది చెప్పారు, బారికేళ్ళు పెట్టారు. అయినా కూడా నేనేం భయపడలా. మొత్తం చుట్టూ అన్ననే వచ్చిండు, ఏడ చూసినా పోలీసులే, లోపలి పోవడానికి పోలే. అన్న చివరికి నా నాకేల్సిన దానిని గేట్కేసిపోయిండు. అంటే ఎంత దౌర్భాగ్యం. గత మూడు రోజులు కూడా ఏడ మీటింగ్ ఉన్నా రాత్రి రెండున్నర నా ఇంటికి వచ్చి బెల్లు కొట్టారు పోలీసులు. మన్నా నా ఇంటికి నలుగురు పెట్టారు, అంతకుముందు కూడా నలుగురు పెట్టారు. ఇవాళ కూడా చైతన్యపురి పోలీస్ స్టేషన్లో రెండు గంటలు కూర్చొని వచ్చాను నేను. ప్రతిరోజు నిర్బంధమే. మరి ఆయన్ని భయపడుతున్నా? మరి నన్ను ఏమంటారు అంటే ఊ అంటే కోచింగ్ సెంటర్ అంటారు. కోచింగ్ సెంటర్ కాదు, ప్రశ్నిస్తున్నా. ప్రతి నోటిఫికేషన్ మొట్టమొదటిసారి జరిగే అన్యాయాలు అక్రమాల పైన నా డిజిటల్ బోర్డు మీద ప్రత్యక్షమవుతాయి. నా డిజిటల్ బోర్డు ప్రత్యక్షమైన తర్వాతనే అది ఉద్యమ రూపం దాలుస్తుంది. ఆ విషయం కంపల్సరీ అందరూ తెలుసు. అది గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, జేఏ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఏ ఇన్స్టిట్యూట్ అయినా మొట్టమొదటిసారిగా నోటిఫికేషన్లు తప్పిదాలని బహిరంగ పరిచేది ఎవరంటే అశోక్ సారు ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి నా పైన వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ కొంతమందిని కుక్కలు నా మీద వదులుతున్నారు, పిచ్చి కుక్కలు అరు అరుస్తూ ఉన్నారు. వాళ్ళకు నాలెడ్జ్ లేదు, సిలబస్ లేదు, ఏది తెలియదు, వర్లడం ఒకటే తెలుసు, వర్లడం ఒకటే తెలుసు. అటువంటి వాళ్ళు వాళ్ళ ఈ వ్యవస్థను నాశనం చేయడానికి కంకణం పట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. కానీ నిరుద్యోగులారా, భయపడితే పారిపోతాం, నిలబడితే గెలుస్తాం. కంపల్సరీ ఏమంటున్నంటే మీకు గనక గ్రూప్ వన్ గనక సక్సెస్ కావాలంటే గ్రూప్ వన్ సక్సెస్ కావాలంటే ఒక రెండు వేల మంది, ఇవాళ వన్ is hundred ఇస్తే మరొక ముప్పై వేల మంది వస్తారు. ముప్పై వేల మంది అవసరం లేదు, మూడు వేల మంది ఎవరైతే అవసరం ఉన్నారో వాళ్ళు కనుక వారం రోజుల పాటు ఒక యుద్ధం చేస్తే వన్ is ఐదు జీరోతో కంపల్సరీ జరిగి తీరుతుంది. కానీ మీరు అంతా భయపడుతున్నారు, ఆ భయమే మన వెనక వెళ్తుంది. కాబట్టి మూడు వేల మంది, కనీసం వెయ్యి మంది కనపడండి, మీకు వన్ is hundred ఎట్లా కాదో నేను చేసి చూపిస్తాను. ఒక్కరోజు ముట్టడి చేస్తే గవర్నమెంట్ భయభ్రాంతులకు గురైంది. అలాంటి ముట్టడి కనుక చేస్తే కంపల్సరీ దిగొస్తుంది. రేవంత్ గవర్నమెంట్ యొక్క మెడలు ఉంచాల్సిందే, మనం కంపల్సరీ సాధించుకోవాల్సిందే. గతంలో ఎన్నో సాధించుకున్నాం, మళ్ళీ సాధించుకుంటాం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, kcr గవర్నమెంట్ పోగొట్టినాం, నీ గవర్నమెంట్ తీసుకొచ్చినాం, నీ గవర్నమెంట్ కూడా పోగొడతాం. హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమైతే పెద్ద కష్టమేం కాదు. కంపల్సరీగా వన్ is hundred సాధించుకుంటామని ఇక్కడ వాళ్ళందరం తీర్మానం చేసి దాన్ని నిలబడాలా. ఏదో మీటింగ్ అయిపోయిందా, మైక్ అయిపోయిందా బయటికి పోతామంటే ఈ సమస్య పరిష్కారం కాదు. ప్రతి ఒక్కరు నేను ఒక సీరియస్ తీసుకొని, నేను సీరియస్ తీసుకుంటా, నేను మోటివేట్ చేస్తా, ఎట్లా కావాలా, లోపాలు ఏంది, మంచి ఏం చెడు ఏంది, ప్రతిరోజు నేను ఎరక చేసేట్టు చెప్తాను. కానీ దాన్ని మీరు ఫాలో అయితే ఈజీగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, విధులైనా కావచ్చు, ఎవరైనా ఒక వారం రోజుల పాటు ఈరోజు అయిపోయిన అవతల పోయంగానే మళ్ళీ పిల్లలు రాలేని అనకండి, మీరే నడపండి. మీరే వారం పది రోజుల పాటు కనుక ఇనిషియేట్ తీసుకుంటే వన్ is hundred సాధ్యమవుతుంది. రాబోయే ప్రజా సంఘాలు మనమే. పంతొమ్మిది వందల ఎనభైల ప్రజా సంఘాలు ఉన్నాయి, ఆ నాయకులంతా పోయారు. కొంతమంది ఐదారు నాయకులు ఉన్నారు, వాళ్ళేమో నోరిప్పడం లేదు. ఇవాళ ప్రజా సంఘాల రూపంలో కనపడే వాళ్ళు కేవలం ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మాత్రం ప్రజా సంఘాల రూపంలో కనబడుతున్నాం. మన ప్రజా సంఘాలను కాపాడుకోవాలా, లేకపోతే భవిష్యత్ అనేది కనపడదు. ఇలా మాట్లాడే వాళ్ళు లేడు, లీడర్ కనపడతలేదు, ఫ్యూచర్ అనేది కనపడతలేదు. ఆ ఫ్యూచర్ని పోలీసు నిర్బంధాలు వచ్చినా ఏమొచ్చినా వెనక భయపడకుండా నిలబడాల్సిన అవసరం కంపల్సరీ ఉంది. నిలబడతారని వేదిక మీద మాట ఇవ్వండి, వారం రోజులు పనిచేస్తామని మాట ఇవ్వండి. కంపల్సరీ వన్ is hundred సాధించడానికి అవకాశాలు ఎక్కువ అని ఈ సభా వేదిక ద్వారా చెప్ప స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. Thank you.